డిగ్రీ అయిపోగానే.
అంతే, డిగ్రీ అయిపోగానే వచ్చాను.
ఉమ్.
ఆ వసతి కదా ఫినిష్ చేసి దీని మీద పడ్డా.
మీరు విజయవాడ నుంచి బయలుదేరుతున్నప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా చేస్తానంటే నవ్వలేదా సార్ మిమ్మల్ని చూసి?
<laughs> నవ్వుకునేవాళ్ళు నవ్వుకునేవారేమో, అయినా ఇప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా ఏంటిరా ఇడు అని అనుకునేవాడు కూడా ఉండి ఉంటారు కదా.
అవును.
ఆ తర్వాత నేను బుక్ చేసిన తర్వాత ఆయనతో సినిమా తీయటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు షాకే, ఇండస్ట్రీ అంతా షాకే.
షాక్ ఏమో బెజవాడ అంతా. ఉమ్. ఎలా ఉండేదండి రామారావు మార్కెట్ అప్పటికి మీరు వెళ్ళి సినిమా తీసే టైంకి?
చాలా బాగుండేదండి.
ఉమ్.
చాలా అంటే ఆయన రెండు లక్షలు తీసుకునేవారు,
ఉమ్.
నా దగ్గర కూడా రెండు లక్షలు తీసుకున్నారు అనుకుంటా, ఉన్నట్టు వన్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు, గుర్తులేదు.
ఉమ్.
నేను వాణిశ్రీకి టూ టూ ల్యాక్స్ ఇచ్చాను ఆ సినిమాలో హీరోయిన్.
అబ్బా, ఈయనకి ఎంత ఇస్తే అంత ఇచ్చారు.
ఇచ్చాను
ఉమ్.
ఇచ్చాను. ఆవిడ కూడా బాగా కోఆపరేట్ చేసింది, అట్లా అయిపోయింది. కానీ రామారావు గారితో తీసాము రెండు సినిమాలు, ఆ రోజులు మర్చిపోలేము. ఆ తర్వాత నాకు ఆయనకి మళ్ళా నేను ఆయన సినిమాలు తీసేవాడు కదా, అప్పుడు నేను వెళ్ళి కలిసా.
అవునండి.
కలిసి నేను ప్రతిరోజు వెళ్ళే వెళ్ళేవాడిని. హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వెళ్ళేవాడిని, మద్రాసులో ఉంటే మద్రాసులో వెళ్ళేవాడిని. ఆ సినిమా ఆయన ఏదో సినిమా తీశాడు అప్పుడు, ఆ సినిమా కొన్నాను నేను.
అదే మన బ్రహ్మర్షి విశ్వామిత్ర ఉమ్.
కొన్నాను, పర్వాలేదు బాగానే తీసుకున్నాను.
కృష్ణా జిల్లా మీరు తీసుకున్నారు. బట్ ఆయన ప్రొడక్షన్ ఆయన ప్రొడక్షన్ ఆస్పెక్ట్స్, లేకపోతే ఆయన ఎలాగ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి చాలా స్ట్రిక్ట్గా హైలీ డిసిప్లినేరియన్గా ఆయన సినిమాలు చేయడం అవన్నీ మీరు అబ్జర్వ్ చేసేవారా సార్?
చేసేవాడిని చేసేవాళ్ళం, అందరూ చేసేవాళ్ళం. అంతపాటు వెళ్ళి కూర్చోవడం అంతా జరుగుతూ ఉండేది. బయట సినిమాలకి వెళ్ళేవాళ్ళం, సొంత సినిమాలకి వెళ్ళేవాళ్ళం. చాలా.
అంటే ఆయన నార్మల్గా బాగా పిసినారని, అసలు రూపాయి ఖర్చు పెట్టడానికి
ఎవరు చెప్పారండి అన్నీ ఏమీ లేదు, అంత అంత ఏమీ లేదు.
బట్ స్ట్రిక్ట్గా ఉండేవారు
ఉండేవారు అంతే తప్ప అసలు చాలా పద్ధతిగా తీసేవారు సినిమాలు. అప్పుడు కూడా మరి సూపర్ డూపర్ హిట్లు కూడా తీశారు కదా.
అయ్యో, కృష్ణ పాండవీయం కానీ సీతారాం కళ్యాణ్ ఆయన అన్నీ హిట్లే కదండి.
ఇట్లే ఇట్లే
లాస్ట్ డేస్లో చేసిన ఏదో శ్రీనాథ్ కవి సార్వభౌముడు, సమ్రాట్ అశోక్ అవన్నీ కొంచెం ఆయన ఏజ్ మళ్ళీపోయి ఆయనకి.
కొద్దిగా అవును,
బట్ ఆయన ప్రైమ్లో ఉన్నప్పుడు అన్నీ అన్ని మైల్ స్టోన్సే, హిట్లని కూడా కాదు,
ఇట్లేగా అవును అవును
ఏ సినిమాకి ఆ సినిమా.
అవును.
తర్వాత నార్మల్గా ఎన్టీ రామారావు గారు తర్వాత గట్టిగా మీరు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద నిర్మాతగా నిలదొక్కున్న తర్వాత నాకు మీకు మీకు ఆయనకి నాకు బాగా కనిపించిన ఒక సారూప్యత ఏంటంటేనండి, ఆయనకి తెలుగు అంటే వల్లమాలిన అభిమానం.
అవును.
రామారావుకి.
అవును.
ఆ?
అవును.
మీకు అంతే అభిమానం.
అవును.
ఆ?
అవును, అది ఆయన దగ్గర నుంచి వచ్చింది అనుకుంటాను నేను.
ఉమ్,
ఆయన దగ్గర నుంచి వచ్చింది అనుకుంటాను. ఆయన పాటలు రాసే విధానం కానీ, ఆయన పాటలు చేయించుకునే విధానం కానీ నేను బాగా అబ్జర్వ్ చేశాను.
ఉమ్,
నేను కూడా అలాగే మా గురువు గారు మన ఆత్రేయ గారి దగ్గరికి వచ్చి అలాగే రాయించుకున్నాను.
ఆత్రేయ గారు
ఆ తర్వాత ఒక సినిమా తర్వాత రెండో సినిమా తీసేటప్పుడు ఆ సుందరరామమూర్తి గారు లైన్లోకి వచ్చారు.
ఉమ్,
సుందరరామమూర్తి గారు ఎందుకు లైన్లోకి వచ్చారంటే నాకు విశ్వనాథ్ గారు పరిచయం చేశారు. మీ ఊరేనయ్యా, నువ్వు ఒకసారి వచ్చేటప్పుడు ఆయన ఎక్కించురా, పని ఉందిరా ఆయనతో నాకు అన్నారు.
ఉమ్.
ఆయన తీసుకుని వచ్చాను నేను.
ఓ, మీరే తీసుకొచ్చారు?
నేనే తీసుకొచ్చాను నేను, ఇల్లు తీసుకొచ్చాను.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆయన ఏ నాకు ఇంట్రెస్ట్ అంటే ఏదో పడదండి అది ఇది అన్నారు. కానీ ఇక ఆ తర్వాత ఆయన మాట్లాడే ప్రారంభమైంది. నా లైఫ్ అంతా ఆత్రేయ గారు, సుందరరామమూర్తి గారు అంతే. ఆ తర్వాత సుందరరామమూర్తి గారు ఆఖరిలో ఉండగా సీతారామ శాస్త్రి గారు వచ్చారు.
అవును.
ముగ్గురు రైటర్స్తోనూ నా జీవితం సగం వెళ్ళిపోయిందనే అనుకోవాలి.
అవునండి. మరి మీరు యంగ్ ట్వంటీ వన్ ఇయర్స్కి వచ్చినప్పటికే ఆత్రేయ గారు మంచి ప్రైమ్లో ఉన్నారు.
మంచి ప్రేమలో ఉన్నారు.
వేటూరి గారు కూడా ఇమీడియట్ గానే వచ్చారు కదండి.
వచ్చారు
ఓ సీతకత్తోనే కదా ఆయన ఎంట్రన్స్ కూడా.
భవిష్యత్తుతోనే వచ్చారు. ఆ తర్వాత ఎదురులే మనుషులు రాయలేదు, యుగ పురుషులు మాత్రం ఒక పాట రాశారు.
ఉమ్,
అప్పుడు ఏదో ఆత్రేయ గారు ఏదో ఒంట్లో బాగాలేదు ఏదో అంటే టైం పడుతుందంటే నేను రాస్తున్నానంటే సరేలే రాంచు అన్నారు ఆయన. అలాగా ఆయనతో మొదలయ్యి ఆ తర్వాత నుంచి ఒక పాట ఆయన ఒక పాట వింటారు. అట్లా ఆత్రేయ గారు కన్ను మూశారు. తర్వాత ఇక సుందరరామమూర్తి గారితోనే
ఇంకా టేక్ ఆఫ్ ఆయన మీ బ్యానర్కి అన్ని అన్ని హిట్లే కదా సార్, అన్ని హిట్లు.
మంచి హిట్లే కదా, అన్ని హిట్లే కదా.
ఈ పాట అసలు జగదేకుడు అతిలోక సుందరిలో అయితే ప్రతి పాట ఒక ఆణిముత్యం.
ప్రతి పాట ప్రతి పాట జగదేకుడు అన్ని పాటలు ఆయనే రాశారు కదా.
ఉమ్, చూడాలి ఉంది. అవునండి, సింగిల్ కార్డు కదా, Single card.
సింగిల్ కార్డు.
ఆ ఆ తర్వాత మీకు రామారావుతో ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాలంటే, గుర్తు చేసుకోవాలంటే ఒకసారి ఎప్పుడో మీరు ఎక్కడో చెప్పడం, నాతో అనడం, జగదేకుడు అతిలోక సుందరి రిలీజ్ అయినప్పుడు, సైక్లోన్లో రిలీజ్ అయినప్పుడు ఆయన ఒక పక్కన తెలుగుదేశం ప్రచారం ఆ,
వస్తున్నారు. నేను గుంటూరులో సినిమా చూసి, నూరు షో చూసి, అమ్మయ్య గుంటూరులో బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది, ఇక ఈ పాటికి అన్ని చోట్ల బాగానే ఉంటుంది రెస్పాన్స్ అని అనుకుంటూ వెళ్తున్నాం.
ఉమ్,
ఇంతలోకి ఆయన కారు వచ్చి ఎదురు వస్తున్నారు. వెనక్కి ఆపి దిగితే ఆయన ఆపారు. ఆపి వెరీ గుడ్, మంచి సినిమా తీసావు, తుఫాన్ గిఫాన్ అన్నింటినీ లెక్క చేయకుండా వెళ్తా ఉంది, గుడ్, కమాన్ క్యారీ ఆన్.
అలాగే thanks చెప్పేసి వెళ్ళిపోయాం, ముందుకు వెళ్ళిపోయాం.
ఉమ్. ఆయన చెప్పిన మాట నిజమైంది. అంటే ఆయనకి ఇంకెవరితో మీరు తీస్తున్నారు ఏంటి అవన్నీ ఏం పట్టించుకునేవారు కాదు.
పట్టించుకున్నారు కాదు, అడిగేవారు.
ఉమ్.
నువ్వు ఏంటి ఇప్పుడు ఏ ఏ సినిమా తీస్తున్నావు? ఓహో, చిరంజీవి గారు ఇస్తున్నారా? అవును. తర్వాత ఏంటి ఇట్లా అన్నీ అడిగి తెలుసుకునేవారు.
కుశల సమాచారం.
ఎవరిని వదిలిపెట్టేవారు కాదు.
ఉమ్. ఇప్పుడు నార్మల్గా ఆయన జీవితంలో నటుడుగా, నిర్మాతగా, దర్శకుడిగా ఆ, ఎన్ని రకాలుగా ఆయన జీవితం అంతా బిజీగా ఉన్న సంప్రదాయాలకి, ఇంటి ఆచారాలకి, ఆ, పిల్లలు, పెళ్ళిళ్ళు, వీటన్నిటికీ ఆయన చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు కదండి. ఆ?
ఇచ్చేవారు ఇచ్చేవారండి, చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు.
ఉమ్.
ఇచ్చేవారు. ఆ పెళ్ళిళ్ళప్పుడు జనరల్గా మేము ఆయనతో పాటే పట్టణ గిట్టన కార్యక్రమం అన్నీ చేసేవాళ్ళం.
ఉమ్.
ఆ రోజులు మర్చిపోలేము సార్.
నార్మల్ అంటే ఒక మనం ఆయన జీవితాన్ని పరిపూర్ణంగా ఆ, మొత్తం చూసాం ఆఖరి క్షణం వరకు. ఆయన జీవితంలో అంటే బసవరామ తారకం గారు పోవడం, అదే స్థానం
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.